గురుర్బ్రహ్మా వందనం, శ్రీ గురుర్విష్ణు వందనం.
గురుర్బ్రహ్మా వందనం, శ్రీ గురుర్విష్ణు వందనం.
చరణములపై మా శిరసు వంచి శివానందా వందనం. గురుర్బ్రహ్మా వందనం, శ్రీ గురుర్విష్ణు వందనం.
గురుర్బ్రహ్మా వందనం, శ్రీ గురుర్విష్ణు వందనం.
శివానందుల చరణమంటే శిరసు కైలాసం, శివానంద శరణమంటే మనసు కైవల్యం.
శివానందుల చరణమంటే శిరసు కైలాసం, శివానంద శరణమంటే మనసు కైవల్యం.
శివుని పదములు పాడుకుంటూ, శివుని పదములు వేడుకుంటూ, శివానందుల బోధలో పునీతమౌదామందరం.
గురు బ్రహ్మా వందనం, శ్రీ గురు విష్ణు వందనం. చరణములపై మా శిరసు వంచి శివానంద వందనం. గురు బ్రహ్మా వందనం, శ్రీ గురు విష్ణు వందనం.
గురుగారు ఎప్పుడూ ఒక విషయం చెప్పేవారు, ఏమిటంటే అసలు భక్తులు గురువు దగ్గర నుంచి ఏం ఆశిస్తారు, గురువు భక్తుడి నుంచి ఏం ఆశిస్తాడు.
గురువు భక్తుడి నుంచి నాకు ఇతను ఏదో చేయాలో, నాకు పూజ చేయాలో, నాకు పాద పూజ చేయాలో అని ఫస్ట్ ఆశించడు. భక్తుడికి ఏముంటుంది, నాకు గురువు నాకు కష్టం లేకుండా లైఫ్ స్మూత్గా తీసుకెళ్ళాలి, నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఉద్యోగం ప్రమోషన్ ట్రై చేస్తున్నాను వెంటనే ఇప్పించేయాలి, లేకపోతే కూతురు పెళ్ళి ట్రై చేస్తున్నాను అది తక్కువ అయిపోవాలి. ప్రతి వాడికి మానవుడు అన్నాక పామరుడు అన్నాక వాడికి ఏదో కోరికలు ఉంటాయి, అది ఆయన తీర్చచ్చు కదా అనుకుంటారు. కానీ గురువుగారు ఈ విషయం మాట్లాడుతూ, మీ అందరికీ మీరు అనుకున్నవన్నీ అవ్వకపోవడంలోనే మీకు క్షేమం ఉంది, ఎందుకంటే మీకు ఏ ఏది క్షేమమో అది ఇవ్వడమే నా ధర్మం. సో అలాగే మీరు ఏదైనా అనుకున్నది అవ్వలేదు అంటే దాంట్లో మీకు ఏదో చిన్న ఇబ్బంది ఉందని అర్థం. ఇంకొకటి ఏమన్నారంటే గురుగారు, మీరు ఎప్పుడు కూడా ఒక చిన్న ఇబ్బందితో ఉండడం అనేది చెడ్డ విషయం కాదు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. సార్ కదా, స్వామి నన్ను బయటపడే, లేకపోతే గురుదేవ నన్ను ఇందులోంచి చికాకులోంచి బయటపడే అని అనుకుంటారు కదా. సో ఆ విధంగా మీరు ఇష్ట ఆరాధ్య దేవత ఎవరున్నారో ఆ దేవతకి దగ్గర ఉంటారు కదా, కాబట్టి ఒక విధంగా అది మంచిదే అన్నారు. అంటూ ఒకరోజు చెప్పారు గురుగారు. ఇదంతా ఎప్పుడంటే గురువుగారిని నేను కారులో తీసుకుని టివోలి గార్డెన్స్ పెట్టున్నా పెట్టినప్పుడు ఆ సందర్భంలో ఇవే కబుర్లు చెప్తున్నారు. ఆ రోజు చంద్రుడు గారు ఆ రోజు స్పీచ్ ఉంది మాకు వెళ్తుంటే, గురువు మాట ఒక విషయం రా, కుంతీదేవి కృష్ణుడిని అడిగిందట, కృష్ణ నాకు ఎప్పుడు నేను భరించగలిగినంత మరీ పడకుండా ఉండేటువంటి ఒక చిన్న ఇబ్బందిని నాకు ఇస్తూ ఉంటా, ఆ వంకతో నేను ఎప్పుడు నిన్ను ప్రార్థిస్తూ ఉంటాను, నా ఎప్పుడు ఉంటావు, అలాగే నీ పిలవగానే నువ్వు వచ్చి నా పక్కన ఉంటావు, నా ప్రార్థనలో నువ్వు ఉంటావు, నా పక్కన నువ్వు ఉంటావు, నాకు నాకు ఇబ్బంది అంటే పూర్తిగా నేను సౌకర్యంలో గుర్తు నువ్వు రావేమో అని నాకు భయం ఉంది కాబట్టి నాకు ఎప్పుడు ఇబ్బంది ఇమ్మని అడిగింది ఆవిడ. మనకి ఏదైనా చిన్న ఇబ్బంది ఆయన మన గుర్తు కూడా వస్తున్నాడని, దాంట్లో కర్మక్షయం కూడా అవుతుందని రెండు విషయాలు ఉన్నాయి. అండ్ గురువు గారు ఏమన్నారంటే, ఎప్పుడు కూడా నన్ను మీరు నిరంతరం నాకు అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు నన్ను మీరేం అడగక్కర్లే, మీ పనులు మీరు చేసుకోండి, మీరేమి యజ్ఞయాగాదులు చేయక్కర్లేదు, యజ్ఞ క్రతువులు చేయక్కర్లేదు, మీరు అవేమి చేయక్కర్లేదు, ఎందుకంటే మీరు సామాన్యులు అంటూ ధ్యానంకి ధ్యాసకి డిఫరెన్స్ చెప్పారు. ధ్యానం అంటే మీరు మూల కూర్చుని పని కట్టుకుని దానికి రెండు గంటలు అరగంట ఇరవై నిమిషాలు కేటాయి పెట్టుకుని ఏదో అంటూ గురుగారు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఆ మాట అది నాకు చాలా హత్తుకుంది. ఇప్పుడు ఇందాక నుంచి వీళ్ళు అన్నయ్య మాట్లాడతారంటే ఏం మాట్లాడతారు, నేను ఆయన సన్నిధిలో కూర్చొని అప్ప మీరే మాట్లాడమంటున్నారు, మీరు మీరే చెప్పండి నాతోటి ఏదో అంటే ఆయన నాలోంచి పలికిచ్చే మాటలేదు. ఒక కార్మికురాలు, ఒక ఉప్పరి స్త్రీ అనుకోండి, సామాను మోసుకొని ఒక తక్కెడు నిండా ఇటుకలు బరువు మోసుకుంటూ నాలుగు ఫ్లోర్లు పైకి ఎక్కుతూ లేబర్ పని చేస్తోంది. కానీ ఆమెకు ఒక ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో ఒక బాబు, ఒక బేబీ ఉన్నాడు అనుకోండి. కానీ ఆ బేబీని ఎక్కడైనా ఒక మూల స్టేర్ కేస్ కింద పడుకోబెట్టి నీడలో పక్కన ఏవి డస్ట్ రాకుండా చిన్న తువ్వాలకి ఆమె దృష్టి అక్కడే ఉంది. పైకి నాలుగు ఫ్లోర్ నడుస్తోంది. ఎక్కడైనా వాడు ఏమన్నా ఏడుస్తున్నాడా, పడుకునే ఉన్నాడుగా, ధ్యాస అంతా అక్కడ ఉంది. పని మాత్రం తన పని తను చేసుకుంటుంది. భగవంతుడి పట్ల మనం ఇదే లోపల స్వామి నువ్వు ఉన్నావు నేను చూసుకుంటున్నావు అని మన పని మనం చేసుకోవడమే. ఇది గురువుగారు ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్. ఇంతకు మించి గురువు గారు మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు. స్వామి నువ్వు ఉన్నావు చూసుకుంటున్నావు కదా అనడం, ధర్మ మార్గంలో ఉండడం, ఇవి రెండే ఆయన చెప్పారు. మీరు నాతో అటాచ్మెంట్ పెంచుకోండి, నాతోటి స్వామి ఏమున్నా నాకు చెప్పండి, నా ముందొచ్చి పలకండి, నాకు కావాలని అడగండి, నన్ను నిలదీయండి, నేను చేస్తాను అన్నారు. అప్పటికీ చేయలేదంటే ఇందాక ఫస్ట్ చెప్పా కదా, దాంట్లో మీ మంచి కోరే నేను చేయట్లేదని. ఇది వెరీ క్లియర్. అటాచ్మెంట్ ఎలా ఉండాలంటూ కూడా శ్రీరామనవమికి వెళ్ళే రోజు నాతో అన్నమాట, శ్రీరామచంద్రుడు ఆయన అవతార సమాప్త హనుమంతుడిని పిలిచి హనుమంతుడితో చెప్పారట, హనుమ నా అవతార సమాప్తి అయిపోయింది. ఎందుకంటే అప్పటిదాకా ఆయన అత్యంత సామాన్యుడిగా ఒక క్షత్రియుడిగా జీవించారు. సీతాదేవి కనిపించకపోతే దుఃఖపడ్డారు ఆయన. సీత నా సీత నాకు దొరకట్లేదే, కనిపించట్లేదే అంటే ఆయనకి ఆయన శక్తి ఎప్పుడు ఆయన ఎరగకుండానే వచ్చినటువంటి అవతార మహత్యం అది. అటువంటిది చివరి దశలో ఆయన అవతారం వదిలేటప్పుడు ఆయనకి తెలిసింది. హనుమంతుడిని పిలిచి, హనుమా నేను వెళ్ళిపోతున్నాను, అవతార సమాప్తి అయిపోయింది, నువ్వు నాతో వస్తావా అని అడిగారట. దానికి హనుమంతుడు అన్నట్ట, స్వామి మీరు ఎక్కడికి వెడుతున్నారు అన్నట్ట. అంటే నేను విష్ణులోకానికి వెడుతున్నాను అంటే, స్వామి అక్కడ ఏముంటుంది మరి, నా రాముడు ఉంటారా అన్నట్ట. అక్కడ రాముడు ఎక్కడుంటాడు, ఇంకా రామ అవతార సమాప్తి అయిపోయింది, అక్కడ విష్ణు తేజస్సు, విష్ణు మాయ, విష్ణుమయం ఉంటుంది, అది అద్భుతం, నాతో వచ్చే స్వామి నేను రాను, నా రాముడు ఎక్కడ లేడో అక్కడికి నేను రాను, నాకు ఈ లోకంలో ఎక్కడెక్కడ రామ శబ్దం వినిపిస్తుందో నేను ఉంటాను, నేను ఎక్కడున్నానో అక్కడ రామశబ్దం వినిపిస్తూనే ఉంటుంది, నేనున్న చోట రాముడు ఉంటాడు, రామశబ్దం ఉన్న చోట నేను ఉంటాను, ఈ లోకంలో ధర్మ వ్యాప్తి శబ్దం రెండు కలిసే ఉంటాయని నేను ప్రూవ్ చేస్తాను, నేను ఆ ప్రతిజ్ఞ తీసుకుంటున్నాను. ఏ రోజైతే రామశబ్దం ఇక్కడ వినిపించదో అక్కడ ధర్మం ఉండదు, అప్పుడు నేను వచ్చేస్తాను. అంటే స్వామి అన్నట, అద్భుతం, నువ్వు రామధర్మం పేరుతో నువ్వు ధర్మ వ్యాప్తి చేయమని చెప్పారట. అంటే ఒక మాస్టర్ తోటి, ఒక స్వామితోటి, స్వామి భక్తి ఎలా ఉండాలంటే అలా ఉండాలి. సో ఇది గురుగారు చెప్పిన బ్రీఫ్. ఆయన చెప్పేది ఎప్పుడు కూడా అడ్రస్ కామన్ మ్యాన్కి అడ్రస్ చేశారు కానీ పండితులకో వేదాలు ఉపనిషత్తులు చదువుకున్న వాళ్ళకు అడ్రస్ చేయలేదు. ఆయన ఆయన దృష్టిలో వాళ్ళు కాదు, అత్యంత సామాన్యులు మనం అడ్రస్ చేయాలని గురుగారు ఎప్పుడు వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేశారు. అది గురు మహత్యం. గురుగారు ఎటువంటి వ్యక్తి అంటే రమణ మహర్షి అయినా, లేకపోతే ఒక త్రైలింగ స్వామి అయినా, మన కందుకూరి శివానందమూర్తి గారు గురుగారైనా, లోపల ఉన్న జీవాంశాలన్నీ సాక్షాత్ రుద్రుడే. అది నా నమ్మకం. ఇక్కడ చదువుతుంటే ఇరవై రెండు మధ్యలో స్కందాశ్రమం విజిట్ చేసేవారట, ఆ పైకి విరూపాక్ష గుడికి వెళ్తూ.
మొక్కలు నాటుతున్న సమయంలో స్వామిని అడిగారు, స్వామి మీరు కూడా నాలుగు మొక్కలు వేయండి అని. అంటే అన్నట్టు నవ్వేసి ఊరుకున్నట్ట, పర్వాలేదు నేను పెడతానని. కాదు మీరు వెయ్యాలి అని బలవంత పెట్టి ఆయనతో ఒక చోట మొక్క నాటించారట. నాటించి చుట్టూ అన్నీ వేసి, ఆయన స్పెషల్గా స్వామి నాటారు కాబట్టి దానికి చుట్టూ ముగ్గు వేసి జాగ్రత్తగా పెట్టారట. పెట్టిన తర్వాత చూస్తే ఒక మూడు నెలల తర్వాత అన్నీ బతికాయట, అదొక్కటి చనిపోయింది, ఆ మొక్క రాలేదట. అందరూ వెళ్ళి అడిగితే వాళ్ళ అమ్మగారు అళగమ్మాళ్ళు గారు ఆవిడ ఉన్నారట. ఆవిడ స్వామితో ఉండేవారు కదా, ఆవిడ అన్నారట, అది ఎటువంటి రుద్రుడు, ఎటువంటి భగవంతుడు వెంకటరమణ, ఆయన స్పర్శ తగిలితే పునర్జన్మే ఉండదు, అటువంటి వ్యక్తిని మీరు మొక్క నాటిస్తే మొక్క వస్తుంది చమత్కారమే కావచ్చు. కానీ గురువుగారు నా ఉద్దేశంలో ఏంటంటే ఆయన స్పర్శ కానీ ఆయన దృష్టి మన మీద పడ్డా కానీ ఆయన సన్నిధిలో కాసేపు మనం కూర్చున్నా కానీ మనకి లోపల ఆ విశ్వాసం ఉండాలి, ఆయన ఇవ్వగలరు. సో ఇది నేను చెప్పదలుచుకున్నది, ఇంతకన్నా ఇంకేమీ లేదు. సో గురువుగా సన్నిధిలో ఉన్నాం, గురువు ఇంతసేపు మాట్లాడుకున్నాం, ఆయనతో మనం ఉన్న మనసులో మాటలు చెప్పుకున్నాం, ఇంతకన్నా ఇంకేం అక్కర్లేదు. ఏం కావాలో మనస్ఫూర్తిగా మనసు విప్పి అడగండి, మీ క్షేమం ఉంటే అది మీకు వస్తుంది. వరంగల్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ యొక్క భక్తి భావం చూస్తే చాలా ముచ్చటేస్తుంది. ఇటువంటి క్షేత్రాలు మరిన్ని రావాలి. ముఖ్యంగా మన గోపీచంద్ని, సాయి నారాయణ, ఇక్కడ ఉన్న భక్తులందరినీ కూడా, వీళ్ళందరినీ వాళ్ళు చేస్తున్న శ్రద్ధకి నేను చాలా గొప్పగా అభినందిస్తున్నాను. చేస్తూ ఉండండి. గురు సన్నిధిలో గురు సేవ చేయడంలోనే మీరెంతో పుణ్యం సంపాదిస్తున్నారు. అలాగే ఒక కామన్ మ్యాన్ ఎవరైనా వస్తే వారికి వెసులుబాటు చూడండి, వాళ్ళు ఉండడానికి కంఫర్ట్ చూడండి, వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి డీల్ చేయండి. కానీ గురువు దగ్గరకు వచ్చాడు ఉన్నంతలో తోచినంతలో చేయండి. అది మీరు చేస్తూనే ఉన్నారు, అందుకని మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. సో చాలా బాగుంది మీతో ఈ నాలుగు ముక్కలు మాట్లాడగలిగినందుకు. Thank you. ఉంటాను. శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మన భారతదేశానికి, యావత్ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈరోజు చాలా సంతోషదాయకమైన రోజు. ఎందుకనంటే ఈ ఇప్పుడు ఈ భూమిలో, ఈ జన్మభూమిలో ఆసేతు హిమాచలం అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కింద పొర్లు దండాలు పెట్టినా ఈ దేశం రుణం తీరదని పూజ్య గురుదేవులు శివానందమూర్తి గురువు గారు చెప్తా ఉంటారు. ఎవరికి వాళ్ళకి వాళ్ళ దేశం గొప్పదే. అన్ని దేశాలు పితృస్వామ్య దేశాలైతే మన దేశం మాతృస్వామ్య దేశం. ఈ భరత భూమిలో అనేకానేక మంది మహర్షులు మొత్తం సృష్టి రహస్యాలన్నింటినీ తెలుసుకొని మంత్రాలు, జీవన విధానం, సాంకేతికత, ఆధునికత, వైభవం, అలాగే ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన తృప్తి, ఆనందం, ఐశ్వర్యం, ఆయురారోగ్యాల్ని బాగా పొందడానికి సులువైన మార్గాలు నేర్పిన వాళ్ళు మన మహర్షులు. అలాంటి మహర్షులలో గొప్ప విశిష్టమైన వ్యక్తిత్వం, విశిష్టమైన దేశభక్తి అన్నీ కలిగిన వారు పూజ్య గురుదేవులు శివానందమూర్తి గురుదేవులు. ఆ గురుదేవులది ఈరోజు తొంభై ఆరవ జయంతి జరగడం, ఈ జయంతి ఆయన మాటలలో ఈ ప్రాంతంలో వరంగల్లోని ములుగు రోడ్లోని సప్తధామంలో నాలుగు వందల సంవత్సరాలు ఈ పేరున పిలిస్తే పలుకుతాను, నేను ధ్యానంలో తపస్సులో ఉంటానని వారే సెలవిచ్చారు. అలాంటిది ఇప్పుడున్న ప్రధానికి కానీ అందరికీ కూడా దేశ సౌభాగ్యానికి ఆయన వేసిన బాటలు, ఆయన చూపిన మార్గాలు ఇప్పుడు ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు భారతీయ సంస్కృతి సంప్రదాయాన్ని, దేశభక్తిని, అలాగే దేశం పట్ల ప్రేమని, సంప్రదాయ ఆచరణని, పండుగలని అన్నిటినీ కుటుంబ పరంగా జరుపుకుంటూ కుల మత ద్వేషాలు విద్వేషాలు లేకుండా, రాజకీయ నాయకుల ప్రేరణకు గురి కాకుండా శాంతియుతంగా బతకాలని, సృష్టిలోని ప్రతి ఒక్క జీవరాశికి కూడా శాంతిని ప్రసాదించమని ఆ దేవదేవుణ్ణి కొలవడానికి ఈరోజు ఆయన జన్మదినాన్ని వైభవంగా, కన్నుల పండుగగా, ఆహ్లాదకరంగా అక్క చెల్లెళ్ళ మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, అందరు పెద్దలందరి మధ్యలో చాలా వైభవంగా జరుపుకోవడం జరిగింది. దీంట్లో ఉన్నది కేవలం భక్తి, శ్రద్ధ. అందరికీ పూర్తి విశ్వాసంతో అందరికీ కూడా సమృద్ధిగా శాంతిని, ఆనందాన్ని, సౌఖ్యాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వవలసిందిగా ఆ దేవదేవుల్ని కోరుతున్నాము. అలాగే అందరూ వచ్చిన వాళ్ళందరికీ కాకుండా మొత్తం దేశంలో ఉన్న అందరికీ కూడా ఇది సౌభాగ్యానికి చిహ్నం అవుతుందని, ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటాయని అందరికీ సర్వే సుజన సుఖినో భవంతు, సర్వే జన సుజనో భవంతు. ఓం శాంతి, ఓం శాంతి. శుభం భూయాత్.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు గురుగారి తొంభై ఆరో బర్త్డే జన్మదిన వేడుకలు ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. గురుగారు ఎప్పుడు కూడా దైవభక్తి కంటే దేశభక్తి గొప్పదని చెప్పేవారు. అందుకనే దాని గురించే అందరికీ భారతదేశం మొత్తానికి తెలియాలని భారతీయ సంస్కృతి సాంప్రదాయం మీద పిల్లలకి పోటీలు నిర్వహించాము. దాని తర్వాత భగవద్గీత పోటీలు నిర్వహించాము. వారికి వచ్చిన బహుమతులు కూడా ఇక్కడ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. మన సంస్కృతి సాంప్రదాయంతోనే మనకి జీవన్ ముక్తి ఉంటుందని చెప్పారు గురువుగారు. ఆ దాని గురించే మా సంకల్పం ఏంటంటే ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడికి రావాలి, గురుగారి దగ్గరికి రావాలి, గురుగారి దర్శనం చేసుకోవాలి, గురుగారి మాటలు వినాలి. మానవ సేవే మాధవ సేవ అని ఎప్పుడు చెప్తుంటారు. గురుగారి బోధ చెప్పడానికే ఈ వేడుకలు నిర్వహిస్తున్నాము. కాబట్టి చాలామంది దేశ విదేశాల నుంచి కూడా పదిహేను వందల మంది భక్తులు వచ్చారు ఇక్కడికి. వారందరికీ కూడా గురుగారి మహాప్రసాదం భోజనం పెట్టాము. తర్వాత కూడా గత వారం రోజుల నుంచి కూడా గురుగారి వేడుకలు నిర్వహించుకుంటున్నాము. రైల్వే స్టేషన్స్లో గురుగారి ప్రసాదం పంచిపెట్టడం జరిగింది. ఎంజిఎం హాస్పిటల్లో గురుగారి ప్రసాదం పంచిపెట్టడం జరిగింది. ఆ ప్రసాదం మహాప్రసాదం పంచిపెట్టేటప్పుడు గురుగారిని వేడుకున్నది ఏంటంటే, ఏ ఒక్కరు కూడా భారతదేశంలో ఏ ఒక్కరు కూడా ఆకలితో నిద్రపోవద్దని గురుగారిని వేడుకొని వారికి ప్రసాదం పంచిపెట్టడం జరుగుతుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలన్నీ గురుగారు చేసి మాకు మార్గదర్శకులుగా చూపించారు. వారు చేసిన దాంట్లో వన్ ఎన్పి చేసినా కూడా, వన్ పైసా చేసినా కూడా మన జీవితం ముక్తి కంపల్సరీ అవుతుంది. కాబట్టి అటువంటి సద్గురువులది అందరికీ భారతదేశాన్ని మొత్తానికి వ్యాప్తి చెందాలన్న సంకల్పంతో వరల్డ్ మొత్తంలో కూడా ఇది మన గురుధామ్ నెంబర్ వన్ స్పిరిచువల్ సెంటర్ కావాలని మా సంకల్పం ఉంది. అందరికీ కూడా గురుగారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శివానందుల మోము కంటే కనులదే భాగ్యం, శివానందుల మోము కంటే ఏది సౌభాగ్యం.
శివానందుల మోము కంటే కనులదే భాగ్యం, శివానందుల మోము కంటే ఏది సౌభాగ్యం.
శివుని ధ్యానం చేసుకుంటూ శివుని రూపం చూసుకుంటూ గురు మహేశ్వరు పూజలో పునీతమౌదాం అందరం. గురుర్బ్రహ్మా వందనం, శ్రీ గురుర్విష్ణు వందనం,
గురుర్బ్రహ్మా వందనం, శ్రీ గురుర్విష్ణు వందనం.
చరణములపై మా శిరసు వంచి శివానందా వందనం. గురుర్బ్రహ్మా వందనం, శ్రీ గురుర్విష్ణు వందనం.
గురుర్బ్రహ్మా వందనం, శ్రీ గురుర్విష్ణు వందనం. గురుర్బ్రహ్మా వందనం, శ్రీ గురుర్విష్ణు వందనం.
చరణములపై మా శిరసు వంచి శివానందా వందనం.